అనకొండ దాని పిల్లది.
దాని పిల్ల అన్నది.
Oh my God, ఒర్ర కాకు ఒక్క నిమిషం.
నా లైఫ్ ఎవరైనా ఇంత ఎక్సైటెడ్ ఉంటారా? చాలా హార్ష్గా ఉందిరా.
అరే చికెన్ పోతే పోయింది కానీ పాము చిక్కనే పన్నది రా. రే తమ్ముడు పోదందారా రే.
ఏం కాదన్న ఈ chicken.
Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఇప్పుడైతే మనం చిలకలగుట్ట దగ్గర అయితే దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే ఆ వాటర్ కూడా తీసుకొని అయితే మేము వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మనం వెళ్ళి ఆల్రెడీ ఈవినింగ్ టైం కావస్తుంది. చికెన్ తీసుకొని అయితే కుకింగ్ చేసుకుని అయితే తినేద్దాం. Let's go.
బెల్లం అయితే వచ్చింది, బంగారం, సారీ ఫుల్ బంగారం. మేడారం మేడారం ఇక్కడ హైలైట్ ఏంటంటే చికెన్ దొరకట్లేదు
ఫుల్ బంగారం అయితే వచ్చింది. మేడారం టెంపుల్కి ఆపోజిట్ అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి చికెన్ అయితే దొరకట్లేదు. మనం స్పెషల్గా చికెన్ కావాలంటే కోడిని అయితే తీసుకోవాలి.
గాయస్. ఇప్పుడైతే వండుదామని చెప్పి అయితే ఒక స్పాట్కి వచ్చినాం. ఈ ఎక్కడ స్పాట్ మా నాకైతే తెలియదు, మా తమ్ముడే తీసుకొచ్చిండు. ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది. ఎక్కడికి బ్రో? సో కట్టెల కోసం అయితే తిరుగుతాను. నాకు పెద్ద కర్ర దొరికింది. ఎందుకు ఎందుకురా రాళ్ళు ఉన్నాయారా? సర్లే చూడు, చూసిన తర్వాత తెత్తా. సో ఇదన్నమాట స్పాట్. అరే గాయస్, మా తమ్ముడు అయితే మొత్తం సెటప్ రెడీ చేసింది. తమ్ముడు ఆల్రెడీ లంచ్ చేయలే మనం, డిన్నర్ టైం ఇది. గాయస్ ఇగో నేను కనిపిస్తున్న బ్యాగ్లో మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. వచ్చేసి మనం ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, ఉప్పు, నూనె అండ్ పసుపు, కారం. అండ్ ఇప్పుడు ఇంకో పెద్ద సర్ప్రైజ్ తీస్తా. My God, గిన్నె. అరే మూతలు తేలేదురా, మూతలు తేలేదురా. ఇగో మూత ఇంకొకటి, రైట్, టూ గిన్నెల్స్ అండ్ రెండు గంటలు. ఓకే, కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చేసిండ్రా తమ్ముడు. Let's cut it. Guys already late అయిపోయింది, మీరు చూసుకోవచ్చు ఫుల్ చీకటి బయట. బట్ మేమైతే రెండు పొయ్యిలు పెట్టడం జరిగింది. ఒకటి వీడు చూడు ఆకలితో చచ్చిపోతాడు.
నేను ఒక్కడనేనా?
నేను కూడా అనుకో. ఆగు, దీన్ని ఏమనకురా చిన్న, నువ్వేమనకు దాన్ని. ఇవి అన్నం అయితే అయిపోతుంది ఆల్మోస్ట్. కట్టెలు దొరకట్లేదు, ఒక్క కర్ర లేదు. ఏదో చిన్న చిన్న కర్ర ఆల్రెడీ వాడి సెకండ్ హ్యాండ్ కర్రలు వాడుతున్నాం మేము ఇప్పుడు.
కానీ బాగుంది స్పాట్ అయితే. ఒక టెంటింగ్ క్యాంప్ తెచ్చుకుంటే మాత్రం మస్తు సెట్ అవుతుంది ఈడ.
తీసుకొస్తా అన్నావు కదా
చూడండి మొత్తం చీకటి, ఒక్కడ అక్కడ ఇక్కడ ఉన్న ఇల్లు.
అన్నా, ఇక్కడ ఒక్కడే అడుగుతావా?
అక్కడ అడుగుతా.
వాటర్ బాటిల్ ఇక్కడ తెచ్చిన ఏమైంది? ఓ అయిపోయిందా వాటర్ అలా?
అరే వద్దురా,
ఓ బాయ్ ఓ
ఫస్ట్ ఎక్కడ ఉంది బ్రో?
దొరికిన రెండు కట్టెలైనా అంటే మేము సెకండ్ హ్యాండ్ కర్రలు అయితే వాడుతున్నాము. అంటే ఎవరో వంట చేసుకుని ఇక్కడ పెట్టిపోవడం జరిగింది. కొన్ని దొరికినాయి, దాంతోనైతే ఫుల్ మంట వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసేసిండు, నెక్స్ట్ పసుపు అయితే వేస్తుండు అనమాట. ఇప్పుడే ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి ఎగ్జైట్మెంట్తో ఉన్నాం, ఎందుకంటే ఫుల్ ఆకలిస్తుంది.
మండుతూనే ఉంది రప్ప రప్ప.
మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసినాం అనమాట, అందుకే ఫుల్ ఆకలిస్తుంది మా అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ.
అయ్యో తర్వాత దిద్దు. ఇప్పుడు చికెన్ కడగడం ఎట్లా? ఆ కవర్లో పోసి ఇట్లా.
ఇందులో ఇందులో అడుగు.
అవును ఉంది కదా ప్లేట్.
ఇది మాడుతూనే ఉంది రబ్బ రబ్బది అన్న.
నేను
ఓ సవాల్ నాకు నాకు కింద పడుతుంది.
మొత్తం పొగ దూరుతుంది గాయస్. రే మండుతలేదురా
మూత పెట్టాలి.
అదే అంటున్నా, జరుగు జరుగు.
గాయస్. అసలు ఇక్కడ చూడండి గాయస్,
తోడు
ఎక్కడుంది
మొన్న అది అడవి
ఇగో
పాము?
పాము అన్నది
ఇక్కడనే ఇక్కడనే ఉన్నది. అరే దూకుతా అరే ఇది కొంపదీసి, అరే దీని తల్లి గిట్ట వస్తుందేమో చూడు
అది దూకదు కానీ అది చెట్లలో పోతాను.
చెట్లు ఇట్టున్నాయి.
గాయస్. ఇగో చూడండి
ఆ చెట్టు లోపల
నా కళ్ళు కనిపించట్లేదు, నాకు ఒకసారి చూపి.
ఓ ఓ
అనకొండ, దాని పిల్లది.
దాని పిల్ల అన్నది.
ఓ my God, ఒర్ర కాకు కొంచెం అనకొండ గాయస్.
కిందకి లైట్ పెట్టుకున్నారు ఎవరన్నా, కిందకి లైట్ పెట్టుకున్నారు.
కొంచెం లైట్ పెట్టు, కనిపిస్తలేదు. నేను పెడతా నేను పెడతా దాని మొహం మీద లైట్ పెడతా.
దాని పొగొత్తంటే రేటు పోతుంది అది.
వద్దా
అయ్యో అది అటే పోతుంది.
అరే కొంచెం దగ్గరికంటే రారా, నాకు భయం అవుతుంది తమ్ముడు.
దాని పొగొద్దురా పొగొద్దురా.
ఇటు మంట సైడ్ రండి, మంట సైడ్ ఏమన్నా వాళ్ళ
కాదురా దాని పిల్ల కోసం దాని అమ్మరాదారా?
ఇదిగోరా ఇదిగోరా కర్రలు.
షెల్టర్ ఇక్కడనే.
అయ్యో ఇది రాయిరా.
ఒరే నీకు ఒకటి తెలుసారా, నేను ఏంది ఈ చెట్టును కొడదామని చెప్పి దాంట్లో నీళ్ళు పెట్టినరా గాయస్.
నా లైఫ్ ఎవరైనా ఇంత ఎక్సైటెడ్ ఉంటారా? ఏది నాకు కనిపిస్తలేదు.
ఒరే ఇది పొయ్యలేకపోతుంది అరే ఇది
కాదు అది అది అదన్నా పెద్ద పాము అది.
అయ్యో
గాయస్. ఇగో ఇక్కడే మేమైతే వంట చేస్తున్నాము, మీకు కనిపిస్తుంది కదా అన్నం కూర. జస్ట్ నేను చెయ్యి అక్కడే పెట్టినా, ఒరే దాని తలకాయ ఇక్కడికి వచ్చిందిరా.
ఈయనే ఉంది తలకాయ.
యా ఓ గాయస్, అనకొండ పిల్లనో మరి ఏందో కానీ మళ్ళీ మీరు చూసుకోవచ్చు పక్కన ఎవ్వరు లేరు. మాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే. ఒరే ఇది అదేనారా అమ్మ, ఇప్పుడు అర్జెంట్ ఈ నుంచి ప్యాకప్ అయిపోవాలి మేము. కూర మారుతుందో ఏందో కూడా భయం అవుతుంది. అరే ఎప్పుడైనా ఎటన్నా పోదామంటే కూర అయితలేదు, ఇదేమో తలకాయ అటే తిప్పుతాను.
దాని తల వెచ్చకుందా చాలా హార్ష్గా ఉందిరా.
అరే చికెన్ పోతే పోయింది కానీ పాము చిక్కనే పన్నదిరా. రే తమ్ముడు పోదందారా రే, రారా బాబు.
ఏం కాదన్న, ఈ చికెన్ వేస్ట్ చేస్తాం అన్న.
నీ బయట ఏదైనా బిర్యానీ అన్న తినిపిస్తా కానీ నీకు ఏంద్రా బాబు అది గింత పెద్ద మంట పెడితే వచ్చి గిన్నె వండుకుంటాను అది ఇదేం పామురా బాబు.
ఫైవ్ హండ్రెడ్ చికెన్ అది.
ఫైవ్ హండ్రెడ్ చికెన్ చల్లకుండా మనకి ఏమైనా కాటెత్తిట్లరా బాబు అది దారా.
ఏ లైట్ తీసుకొని ఏం కాదు అది.
నువ్వు ఉండాలిరా బాబు.
కాదు, కారం స్పైసీ ఉంటుందా ఇది?
అది అటు పోతుంది రా.
కొంచెం
అసలు నా లైఫ్లో నేను ఫస్ట్ టైం.
ఈడ పొయ్యిలు పెడతా అంటే ఇళ్ళకే పోతుంది ఏంద్రా ఇది.
అరే చాలా కొంచెం
ఓ నాది పావన్న గంత వీడియోలు తీస్తారు, నాకు అర్థం కావట్లేదు.
గాయస్ ఇక్కడే ఇక్కడే ఉన్నది అనుకోండి,
కాదు మన పొయ్యిలో చూపి
పొయ్యిలు ఇక్కడనే ఉన్నాయి, అన్నం కూర అవుతుంది, ఈడ పెద్ద పాము వచ్చింది. అయ్యే అరే
ఏ వాళ్ళ మమ్మ వస్తే ఎట్లరా?
అరే లైట్లు వేసి పెట్టారు బాబు. గాయస్ అరే మళ్ళీ బయటకు వచ్చిందిరా ఇది.
అటుపోతుంది పొగ వచ్చినట్టు చూడు.
సరే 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 పోదాం.
అమ్మ చూడు, మామూలు పాము కాదన్నది.
ఉర్రగా ఒక్క నిమిషం,
Wow, it's such a beautiful.
వా
వామ్మ దూకుతుందారా మీద కొంపసి.
అరే అరే ఇటే పోతుందిరా,
ఉర్రగా ఆగాకిలా నువ్వు ఒక్క నిమిషం.
మండిపోతుంది దానికి. ఇప్పుడు అర్థమవుతుంది ఇక్కడ మంటుందని. అరే ఊపురా ఊపురా.
అరే పొయ్యిలోకి వస్తుంది ఏంద్రా ఇది.
పొగకు రాదులే.
ఓ అమ్మా చూడరా రే
దాని పిల్లగా అన్న దానికి ఏం అర్థం కావట్లేదు. అదే దాని
గాయస్ ఇక్కడ నుంచి మొదలు పెడితే ఓ my God ఒక్కడెక్కడెక్కడెక్కడికి ఉంది కిలోమీటర్. ఇగో మాది అన్నం, ఇగో మీకు కనిపిస్తుందా అన్నం కూర, పెద్ద బావు. ఇది పిల్ల అంట కొండ చిలువ,
అన్న
మీకు కనిపిస్తుందా గాయస్?
అయింది పడతాను.
అరే దీని తల్లి వస్తే మన
ఓం నమ శివాయ.
స్వామి పో స్వామి, ఇక మాకు భయం అవుతుంది.
దానికి కూడా భయం వేస్తుంది పాప. ఏ నువ్వు మరి అంత దగ్గరికి వెళ్ళకు, దగ్గరికి పెట్టకు.
ఒక్క నిమిషం
తల్లి రావాలి. ఏ bros, what's up with you? You guys are having fun.
మీరు అనుకోవచ్చు అక్కడ పాము వచ్చింది కదా, మీరు అక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే దగ్గర వంట చేసుకోవచ్చుగా అనుకోవచ్చు. బట్ ఆల్రెడీ చలి అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది అండ్ దాంతోపాటుగా చుట్టుపక్కల ఏం కనిపించట్లేదు. సో అందుకోసమే ఇక్కడ కంప్లీట్ చేసుకుని వెళ్దామని ప్లాన్ అనమాట.
గాయస్ ఇప్పుడే చికెన్ చేస్తున్నా
ఇది ఇది హైలైట్ చూడు, పాము పక్కన పెట్టుకొని వండుతాను మనం.
గాయస్. ఇగో పాము, దీని తలకాయ చూడు ఎంత పెద్దగా ఉంది.
కాదు పామును కూడా వేసేద్దాం ఇలా.
ఇగో వీడు ఇక్కడనే చికెన్ వండుతాడు. ఏం పామో ఏమో. అమ్మో So guys what ever పాము వచ్చినా ఏది వచ్చినా మా తమ్ముడైతే ఆగలేదు. కూర కర్రీ అయితే కంప్లీట్ చేసేసిండు. కుకింగ్ చూడడానికి చాలా బాగుంది. ఇగో పాము అయితే ఇగో పక్కనే పండుకుంది, అటాక్ మోడ్లోకి వెళ్తుంది అది. ఓకే, నో ప్రాబ్లం, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. మేము ఇక్కడ నుంచి ప్యాకప్.
దాని ప్లేస్లోకి మనం వెళ్ళి దాన్ని అయితే మనం డిస్టర్బ్ చేయకూడదు. మాకైతే తెలియకుండా మేమైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి ప్లేస్ అయితే మార్చి ఇప్పుడు ఇక్కడే తినేసి ఇక్కడే పడుకుంటాం. ఇక్కడ రూమ్ అయితే తీసుకోవడం జరిగింది. Thank you so much.
Okay.